सम बजरंगी, सुमति निवार सुमति के संगी। कंचन वरन विराज सुवेश, कानन कुंडल कुंचित केश। हाथ वज्र और ध्वजा विराजै, कांधे मूंज जनेऊ साजै। शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन। विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर।
कुमति निवार सुमति के संगी। कंचन वरन विराज सुवेश, कानन कुंडल कुंचित केश। हाथ वज्र
और ध्वजा विराजै,
कांधे
ప్రసాదం చేయించారు. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేద్దాము. సురేంద్ర కూడా ప్రచారంలో అద్భుతమైన సేవ చేసుకున్నారు. ప్రచారం చేసిన అందరికీ కూడా శ్రీ సద్గురుదేవుడి యొక్క విశేష ఆశీస్సులు సదా దొరకని అని ప్రార్థన చేద్దాము. అలాగే మనందరికీ కూడా చిరపరిచితులు శ్రీ సుధాస్వామి అమ్మ. ఆంధ్రనాట చాలామంది భక్తులకి సౌందర్య లహరి, లలితా సహస్రనామము, విష్ణు సహస్రనామము, గురుగీత, భగవద్గీత ఇత్యాది గ్రంథాలన్నింటినీ కూడా నేర్పిస్తూ, అలాగే సంక్షిప్త రామాయణము కూడా నేర్పిస్తూ వేలాది మంది శిష్యులున్న అమ్మ ఒక 200 మంది శిష్యులు తీసుకుని వచ్చి ఈనాటి ఈ సత్సంగానికి అందరితోనూ విచ్చేశారు. వారికి కూడా ఒకసారి స్వాగతం పలుకుతూ ఇప్పుడు ఆ బృందం వారు పూజ్య శ్రీ స్వామీజీ వారికి చాతుర్మాస్య సమర్పణ చేసుకుంటూ ఉన్నారు. అమ్మకి ఒకసారి, గురువు గారికి అందరం కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ వారికి కూడా మనం ధన్యవాదాలు తెలియజేద్దాము. సుధాస్వామి అమ్మ.